దేశంలోనే మొట్టమొదటిసారిగా కుల సర్వే పరంగా కులగణన శాసనసభలో తీర్మానం చేసుకొని ప్రత్యేక కమిషన్ వేసుకొని దానికి సంబంధించి క్యాబినెట్ మంత్రులు, గౌరవ ముఖ్యమంత్రి గారు అంతా తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారంగా ప్రక్రియ పూర్తి జరిగి దాని కార్యరూపం దాల్చడానికి సంబంధించి ఉదయం నుండి గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, సహచర మంత్రులు అందరం కూర్చొని చాలా ఇంపార్టెంట్ ఇష్యూ కాబట్టి దాన్ని డిస్కస్ చేయడం జరిగింది. అదేవిధంగా కేటగిరైజేషన్ సంబంధించినటువంటి సబ్ కమిటీ తీసుకున్నటువంటి ప్రోగ్రెసివ్ యాక్టివిటీస్ కూడా డిస్కస్ చేయడంతో పాటుగా రేపు 2వ తారీఖు, 3వ తారీఖు ఈ కేటగిరైజేషన్కు సంబంధించి బీసీ కుల సర్వేకు సంబంధించినటువంటి సమావేశాలు ఏర్పాటు చేసుకొని 5వ తేదీ నాడు క్యాబినెట్ ఈ సబ్ కమిటీ ఇచ్చినటువంటి పేజ్ దానికి సంబంధించిన అన్ని రకాల అంశాలను, జరిగినటువంటి పరిణామాలను చర్చ చేసుకోవడం జరిగిందని సందర్భంగా తెలియజేస్తూ దానికి సంబంధించిన కార్యాచరణ, భవిష్యత్ కార్యాచరణకు సంబంధించి 2వ తేదీ రేపు క్యాబినెట్ సబ్ కమిటీ, 3వ తేదీ నాడు కూడా సబ్ కమిటీ కూర్చొని కుల సర్వే రిపోర్టును దాని తదుపరి కంపేర్ చేసుకొని తర్వాత కేటగిరైజేషన్ కూడా చర్చ చేసుకొని 5వ తారీఖు నాడు దాని తదుపరి ప్రక్రియ క్యాబినెట్ సమావేశం శాసనసభ సమావేశం జరుగుతుంది.
కమాండ్ కంట్రోల్ ప్లీజ్ కనెక్ట్ అయినా? హలో, కమాండ్ కంట్రోల్ ప్లీజ్ కనెక్ట్ అయినా? హలో, పొన్నం ప్రభాకరేనా? భాస్కర్ దానా?